నమస్తే all, welcome back to K J C kitchen. ఎప్పుడు పనుల్లో బిజీగా ఉండే మేము కనీసం అప్పుడప్పుడైనా బయటకు వెళ్ళాలని మా ఫ్రెండ్ వాళ్ళ పొలానికి ప్లాన్ చేశాము. ఇక దిగి దిగ్గానే ఒక్కోరు ఒక్కో పనుల్లో బిజీ అయిపోయారు. మా ఫ్రెండ్స్ ఇద్దరు గిన్నెలు చికెన్ కడగడానికి వెళ్ళారు. చికెన్ అంటే మరీ రెగ్యులర్గా బాయిలర్ చికెన్లా కాకుండా నాటుకోడి తీసుకున్నాము. చికెన్ మట్టుకు శుభ్రంగా కడగండి అని చెప్తే అవునా సరే వచ్చి కడుక్కో అంటున్నారు. సర్లే వీళ్ళతో మనకెందుకు, పన్నవాళ్ళని కదా చూసా, పర్లే బాగానే కడిగారు. ఇదిగో నా ముందు కూర్చున్నాడే పెద్ద ఆయన, అన్ని పనులు దగ్గరుండి మరీ చేయిస్తాడు. ఇక కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ మీద గిన్నె పెట్టి కావాల్సినంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక రా మసాలా ఐటమ్స్లో దాల్చిన చెక్క, లవంగము, ఇలాచి, సాజీరా, బగారాకు ఇలా మీకు చూపించినట్టుగా అన్నీ తీసుకొని వేసుకున్నాను. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, బాగా ఎంజాయ్ చేయాలని గట్టిగానే ప్లాన్ చేశాము. నెక్స్ట్ కావాల్సిన పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఆ తరువాత సరిపడా ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసుకున్నాను. అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి అప్పుడే ఫ్రెష్గా స్వయంగా మా ఫ్రెండు పట్టి తీసుకొచ్చాడు. ఎందుకంటే టేస్ట్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాము, లేట్ అయినా పర్లే కానీ టేస్ట్ మాత్రం అదిరిపోవాలి అనుకుంటాము. ఒక స్పూను పసుపు వేసి మగ్గనిచ్చాను. ఆ తరువాత నీట్గా కడుక్కున్న చికెన్ వేసి ఒక్కసారి అలా కలుపుకున్నాను. ఇప్పుడు చికెను పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు కలపకుండా ఉడికించాలి. అడుగు పట్టకుండా నీట్గా కలుపుకుంటున్నాను. చికెన్ ఫ్రై అయ్యాక కావాల్సినంత సాల్ట్ వేసుకున్నాను. జస్ట్ అలా కలుపుకొని మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇక జస్ట్ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అప్పటికే యుద్ధంలో సిపాయిలాగా మా వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు అవుద్దా అని. చూసారా, ఇది చూస్తుంటే మీరు కూడా ఆగలేకపోతున్నారు. నాటుకోడి కదా, ఆ మాత్రం ఉంటుంది మరి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో ముక్క. చికెన్ బాగా ఫ్రై అయ్యాక కారం వేసుకుంటాను. కారం చూసారా ఎంత ఎర్రగా ఉందో, నాలుక మీద పడితే నరాలు జివ్వుమంటాయి, అలా ఉంది ఈ కారంలో ఉడికిన ముక్క. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇది చూసిన మా వాళ్ళు కొంచెం వేస్తే మా పనిలో మేము ఉంటామంటున్నారు, కానీ ఇంకొంచెం టైం పట్టుద్ది, అప్పటి వరకు ఆగాల్సిందే అని చెప్పేశా. కారంలో చికెన్ బాగా ఫ్రై అయ్యాక కరెక్ట్గా వన్ లీటర్ వాటర్ పోసుకున్నాను. వన్ అంటే వన్నే. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్నాను. మూత తీసి టేస్ట్ చూస్తే అబ్బా అబ్బా సూపర్. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూస్తే ఒక్కసారి చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ కావాల్సినంత గరం మసాలా వేసేసుకున్నాను. ఘాటు బాగుండాలని గట్టిగానే వేసా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకున్నాక కొత్తిమీర కూడా తగిలించేసా. ఇప్పుడు వచ్చింది అసలు ఘాటు టేస్టు. మా వంట అయిపోవచ్చింది. ఇంతలో భారీ వర్షం స్టార్ట్ అయ్యింది. నిజం చెప్తున్నా, అద్భుతంగా ఉంది. ఇలా చుట్టూ పచ్చని చెట్లు, పంట పొలాలు, నచ్చిన ఫ్రెండ్స్, మనసుకు నచ్చిన మాటలు, మన వర్క్స్, ప్రెషర్స్, టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఇలా ఒక్కరోజు గడిపినా చాలు, మనసుకు చాలా హాయిగా ఉంటుంది. వీలైతే మీరు ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.